Good morning my dear VIPs. మన మధ్య మరొక్క లీడర్ ఉన్నారు, సార్తో మాట్లాడదాము. సార్.
ఎస్, అందరికీ good morning, good morning leaders. నా పేరు దేవేందర్, మాది ప్రాపర్ ఆదిలాబాద్. బిఫోర్ వెస్టీజ్ నేను ఒక కంప్యూటర్ ఆపరేటర్గా నెలకి 12,000 సంపాదించేటువంటి వ్యక్తిని. నిజంగా ఈ అవకాశం అనేది మా ఫ్రెండ్ ద్వారా నాకు పరిచయం అయింది. ఫస్ట్ నేను విన్నప్పుడు నా వల్ల అవుతుందా కాదా అనేది నాకు డౌట్ ఉండే. ఎందుకంటే నేను ఒక కంప్యూటర్ ఆపరేటర్గా ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది నాకు తెలియదు. బట్ ఎప్పుడైతే నేను దీని గురించి తెలుసుకోవడానికి ఒక మీటింగ్కి వచ్చిందో, తెలుసుకున్న తర్వాత కొన్ని ప్రోడక్ట్ వాడిన తర్వాత ఈ బిజినెస్ నేను పార్ట్ టైమ్గా స్టార్ట్ చేసి ఫస్ట్ మంత్ నేను 31 రూపీస్తో ఈ బిజినెస్ని మొదలెట్టినటువంటి నేను ప్రజెంట్ నెలకి 2,82,000 రూపాయలు ఇన్కమ్ సంపాదిస్తూ ఒక 11 లక్షల కార్తో పాటు ఈరోజు లాస్ట్ డిసెంబర్లో థాయిలాండ్ కూడా వెళ్ళడం జరిగింది. నిజంగా చాలా చాలా హ్యాపీ ఉంది. ఈ బిజినెస్ ఒకవేళ మీరు చేయాలనుకుంటే ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు, రైట్? మీరు చేస్తున్న పనితో పాటు పార్ట్ టైమ్గా కూడా చేయొచ్చు, రైట్? ఏమైనా డౌట్స్ ఉంటే, రైట్, ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళతో కాంటాక్ట్ కండి, డౌట్స్ ఉంటే తెలుసుకోండి, ఈ బిజినెస్ని స్టార్ట్ చేయండి. Thank you, wish you well.
Sir, కొత్తగా వచ్చే వాళ్ళకి లేదా వెస్టేజ్ బిజినెస్ పరంగా కొంత ఆలోచన నెగిటివ్ ఉన్న వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి?
రైట్, ఒకటి బిజినెస్ అన్న తర్వాత ప్రతి ఒక్కరి లోపల డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఆ బిజినెస్లోకి ఎంట్రీ అయితేనే ఆ బిజినెస్ ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. బట్ మనం జనాలను చూసి ఇది నాతో అవుతుందా కాదా అనేది పక్కకు పెట్టండి. ఫస్ట్ మీరు బిజినెస్లో దిగండి, ఆల్రెడీ సక్సెస్ అయిన వ్యక్తుల సపోర్ట్ తీసుకోండి, సలహాలు తీసుకోండి, రైట్? ఖచ్చితంగా వాళ్ళు ఎలా సక్సెస్ అవుతున్నారో మిమ్మల్ని కూడా అదే సక్సెస్ వేలో తీసుకెళ్తారు. కాబట్టి ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఎందుకంటే ఇందులో మనం రూపాయి పెట్టుబడి పెడతలేం, నష్టం అనేది లేదు.
Right, thank you sir, thank you.
Thank you.